నమస్తే వెల్కమ్ టు భక్తి పాపుల టీవీ ప్రస్తుతం అంత ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు పురాణ పండ శ్రీనివాస శాస్త్రి గురుగారు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం గురుగారు గురుగారు ఉద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి చదువు తగ్గ ఉద్యోగం అర్హత ఉండే సరైన ఉద్యోగం రాని వాళ్ళందరికీ ఒక మంచి రేమిడి చెప్పండి గురుగారు ఓం శ్రీ మహాగణాధిపతి నమః శ్రీ గురుభ్యో నమ హరి ఓం ఓం నమో భగవతే ఏకదంతాయ అస్థిముఖాయ లంబోదరాయ ఉచిస్త మహాత్మనే ఆం క్రోం హ్రీం గం హుం ఫట్ స్వాహ మీరు ఉద్యోగం వాడికి క్వాలిఫికేషన్ ఉండి ఉద్యోగం లేకపోయినట్లయితే ఎలాగా అని మీరు అడిగారు ఉద్యోగం పురుషులక్షణం అన్న అంటే పురుషులక్షణం అన్నారని ఆడవాళ్ళకు ఉద్యోగం వద్దని కాదు వాళ్ళు ఎక్కువ మంది ఆడవాళ్ళు ఎక్కువ ఎక్కువ సంపాదిస్తున్నారు ఈ నేను కూడా ఎరువును మా క్లయింట్ లో కూడా ఇది మా అమ్మాయి కొనిపెట్టిండీ ఇది మా పెద్దమ్మాయి పెద్ద అమ్మాయి పూర్వ యంత్రం ఇచ్చాను ఒక మా చిన్నమ్మాయి కొనిపెట్టిందండి మంచి అంటే దాంట్లో వరుడు అలా వచ్చింది మంచిదా వర్డ్ వాడడానికి నేను నాకు క్లయింట్లు చెప్తున్నా మా పెద్దమ్మాయి కొనబెట్టిన నొప్పల్లో అతనికి కోర్మ యంత్రం వేసాను మంచిదా అలాగే చాలా మంది కూడా ఆడపిల్లలు కూడా మంచి సంపాదన ఉన్నారు ఆటోమేటిక్ అంటే ఉద్యోగం లక్షణం అనేది జనరల్ వర్క్ అంటే దాని కోసం వేస్ చేసుకోవద్దు దాన్ని అపార్థం చేసుకోవద్దు మంచిగా ఈ ఉద్యోగంలో ఉద్యోగానికి సంబంధించిన క్విక్ గా జరగాలంటే ఆటోమేటిక్ గా మూడు రకాలుగా ఉన్నాయి మూడు రకాల్లో ఏది చేసినా నా అనుభవంలో వాళ్ళు మంచి ఫలితాన్ని పొందుతున్నారు మూడు మంత్రాలు మూడు మంత్రాల్లో కూడా ఏది చేసినా కూడా మంచి ఫలితాన్ని పొందుతారు అందులో ఒకటి ఉద్యోగానికి సంబంధించిన యంత్రం వేసుకున్నట్టయితే ఆటోమేటిక్గా యంత్రం వేసుకుని చేసుకున్నట్టయితే కొంచెం ఆ యంత్రం వేసుకుని మామూలుగా పూజ చేసుకున్నట్టయితే ఇవి చేయలేకపోతే కొంచెం అందులోనూ కొంత అనకూడదు కానీ పిల్లలు కూడా అభావే విరక్తి అంటాడు వీడు ప్రయత్నం చేస్తాడు ఆఫీసుల చుట్టూ చుట్టూ తిరిగి తిరిగి ఏదో వెళ్ళి చొప్పుడు దోవలో సికింద్రాబాద్ గణపతికి ఇంకో వెంకటేశ్వర స్వామికి అన్ని దేవతలకి ముక్తాడు పాపం కానీ రాకపోతే కూడా వీడు ప్రాణ విసిగితే అభావే విరక్తి ఈ దైవం మీద కూడా నిస్పృహ నిరాశ వచ్చేస్తుంది అలా కాకుండా మళ్ళీ ఇదే స్టార్ట్ అనుకుని వీడు చేసుకుంటూ ఉండడం ఒకటి ఏం చేతండి తలకాపూట ఎవడికి ఉందో వాడు మందు వేసుకున్నట్టయితే ఎవడికి ఆకలి వాడు తింటే వాడు కడుపు నండుతుంది అలాగే ఎవరికైతే ఉద్యోగం కావాలో వాడు చేయడం ప్రథమ కర్తవ్యం వాళ్ళు చేస్తున్నాం వాళ్ళు చేయలేకపోయినా వాళ్ళు చేయకపోయినా కనీసం వెనకాల తల్లు తండ్రో కూడా మా కొడుకు మా పెద్ద కొడుకు రెండో కొడుక్కో మూడో కొడుక్కో ఉద్యోగం రావాలని ఎవరైనా వెనకాల తల్లిదండ్రి అయినా ఈ యంత్రం చేసుకుని యంత్రం వేసుకుని చేసినట్టయితే ఈ మూడింటికి కూడా ఈ యంత్రం పనికొస్తుంది ఈ మూడిట్లో ఏదైనా పర్వాలేదు చూడండి అది చేసినట్టయితే ఆటోమేటిక్గా ఉద్యోగం వస్తుంది చూడండి ఇలా గీత గీసి క్షత్రాస్త్రం గీసి లోపల ఎవరికైతే ఉద్యోగం కావాలో ఎవరో ఏదో పురాణ పండుగ శ్రీనివాస శాస్త్రి అనుకుంది కసేపడి ఎవరినో చెప్పడం ఎందుకు నాకు ఉద్యోగం కావాలి లోపల పురాణ పండుగ శ్రీనివాస శాస్త్రికి శీఘ్రమేవ స్థిర స్థిర వృత్తి ప్రయచ్చ స్వహ పేరు రాసి శీఘ్రమేవ స్థిర వృత్తి అంటే ఉద్యోగం లేదా వ్యాపారం ఏదైనా కావచ్చు వృత్తి అని అందుకని డిసైడ్ చేయట్లేదు స్థిర వృత్తి ప్రయచ్చ అంటే ఇమ్మని చెప్తున్నా అనమాట ఇలా లోపల వాళ్ళ పేరు రాసుకొని రాసుకోవాలి ఇది బాక్సు దీనిపైన ఊరికేం లేదు గమ్ అండి ఇలాగ చుట్టూ గమ్ గమ్ అని ఇలాగ నాలుగు పక్కలా కూడా ఇలా గమ్ గమ్ ఇలా నాలుగు పక్కలా రాసేసి ఇది ఉచ్చిష్ట గణపతి యంత్రం ఇది ఉద్యోగం ఇప్పించే నిమిత్తం ఉద్యోగం ఇప్పించే నిమిత్తం ఉచ్చిష్ట గణపతి యంత్రం అంటే ఇదే ఉచ్చిష్ట గణపతి ఇది తప్ప ఇంకో యంత్రం లేదని కాదు ఉద్యోగం ఇవ్వటానికి ఉచ్ ఉచ్చిష్ట గణపతి యంత్రం ఈ యంత్రాన్ని వేసుకుని ఇలా కొంచెం బొట్టు పెట్టి నాలుగు పక్కల బొట్టు పెట్టి లోపల ఆ ప్రయత్ స్వాహ దగ్గర కూడా బొట్టు పెట్టి ఎవరైతే ఉందో వాళ్ళ పేరు రాసుకుని శీఘ్రమేవ స్థిర వృత్తి ప్రయచ్చ స్వాహ ప్రయచ్చ అంటే ఇమ్మని రాసి ఇలా యంత్రం రాసి నాలుగు పక్కల బొట్టు పెట్టి ఆటోమేటిక్గా ఆ గణపతి దగ్గర దేవుడి దగ్గర పెట్టి వీళ్ళు రోజు మంత్రాన్ని చేసినట్టయితే ఆటోమేటిక్గా ఉద్యోగం వస్తుంది ఒక ఫస్ట్ గణపతి మంత్రాన్ని చెప్తానండి ఓం నమో భగవతే ఉచ్ఛిష్ట గణపతియే ఓం నమో భగవతే ఉచ్చిష్ట గణపతియే ఎవరైతే వస్తున్నారో వాళ్ళైతే వాళ్ళే చేసుకున్నట్టయితే మమ అనుకోండి మమ స్థిర ఉద్యోగం ప్రయచ్చ స్వహ వాళ్ళంతరూ వాడే చేసుకున్నట్టయితే మమ అంటే నాకు అని చెప్తున్నాడు ఓం నమో భగవతే ఓం నమో భగవతే ఉచ్చిష్ట గణపతియే మమ స్థిర ఉద్యోగం ప్రయచ్చ స్వహ అని చెప్తున్నాడు అలా కాకుండా తల్లు తల్లి అనుకోండి ఎక్కువగా ఆవేదన ఎక్కువగా తల్లికి ఉంటుంది తండ్రి కంటే కూడా బయటపడ్డ కదా తల్లి కొంచెం ఆవేదన ఎక్కువ ఉంటుంది మమ్మ ప్రథమ పుత్రునికి లేకపోతే రెండవ పుత్రునికి వాడి పేరు చెప్పక్కలే ఎక్స్ చేస్తే మాత్రం పేరు చెప్పుకోవాల్సి ఉంటుంది తల్లి తండ్రి కాకుండా వాడేది పుత్రులు చెప్తున్నాడు ఇక్కడైతే లేకపోతే వెంకటేశ్వరరావుకి స్థిర ఉద్యోగం ప్రయోజన ఈ రోజుల్లో ఎవడికో ఉద్యోగం రావాలని చేసి రోజులు కాదులేండి వీడికో వీడి ఉద్యోగం చేసుకుంటా ఇది గణపతి మంత్రం ఇది ఉచ్చిష్ట గణపతి ఆటోమేటిక్ గా ఈ మంత్రం ఇది ఆటోమేటిక్ గా దీనికి పెద్ద నియమాలు నిష్టలు కూడా లేవు ఇది శాస్త్రంలో చెప్పినట్టు మొహం కూడా కడుక్కోకుండా అన్నాడు కామన్గా ఏ పూజకైనా స్నానం చేసి శుభ్రంగా కాల చేసుకుని స్నాన సంజావంతరాలు చేసుకుని అప్పుడు పూజ చేస్తాం కామన్గా ఈ ఉచ్చిష్ట గణపతికి స్పెషాలిటీ ఏంటంటే అండి ఆయనకి నీ మొహం కూడా పడుకోకలే వాడు ప్రారంభించుకోవచ్చు అలా చేసినట్టయితే ఇది కూడా నూట ఎనిమిది సార్లు చేసినట్టయితే వస్తుంది రెండు ఇంకోటి ఏంటంటే చాముండీశ్వరి మంత్రం ఇది చాముండీశ్వరి మంత్రం ఓం నమ్మ భగవతే చాముండీశ్వరి సర్వ వృత్తి సంస్థకారిని మా వాళ్ళ పేరు చెప్పి వాళ్ళకి అక్కడైతే వాళ్ళ పేరు చెప్పుకోవడం లేదా మామ స్థిర ఉద్యోగం ప్రయత్స్వహ అనేది ఇది చాముండీశ్వరి మంత్రం ఇది కాని అది కాని ఇంక మూడోది భవానీ మంత్రం హర త్రిపుర భవాని బాలరాజ ప్రజామోహిని ప్రజామోహిని మమ్మ చింతిత ఫలం దేహిదేహి స్వహ హర త్రిపుర భవాని బాలరాజ ప్రజామోహిని మమ్మ చింతిత ఫలం దేహిదేహి స్వహ అంటే చింతత అంటే కోరిక హర త్రిపుర భవాని ఇవన్నీ కూడా అమ్మవారి పాదాలే అర్థమవుతున్నాయి కదా హర త్రిపుర భవాని బాలరాజ ఇది కూడా అమ్మవారి మంత్రి ప్రజామోహిని ప్రజల్ని చేసేదాన్న అంటే వాడు మోహి ఆఫీసరు వీడికిస్తే బాగుండే వాడు మోహింపడాలి వీడికిస్తే పర్వాలేదు అనుకుంటేనే కానీ వాడు వీడికి ఉద్యోగం వీళ్ళు చాలా మంది వస్తారు కదా వీడు అలాగా వర్ష సమ్మోహనాలు అంటారు దీన్నే దీన్నే వర్ష్య సమోహనాలు వీడిని చూడగానే పర్వాలేదు వీడికి ఇవ్వచ్చు మన మాట వింటాడు కంపెనీకి చెడ్డ పేరు తేడు అనుకుంటేనే కాని ఉద్యోగండు అంచత ప్రజామోహిని ఆ ప్రజలను మోహింపచేసేదాన అర త్రిపుర భవాని బాలరాజు ఆ ప్రజామోహిని మామ చింతిత ఫలం నాకు కోరుకున్నానో మామ చింతిత ఫలం దేహి దేహి స్వా అది ఈ అని ప్రార్థించినట్టయితే మామూలుగా ఆటోమేటిక్గా ఈ మూడిట్లో మూడు కూడా చాలా పవర్ఫుల్ అయినాయి పవర్ఫుల్ అయినాయి వీళ్ళ యోగాన్ని బట్టి వీళ్ళు అప్లై చేసుకోవచ్చు ఆటోమేటిక్గా మంచి ఫలితాన్ని వస్తుంది రోజుల లోపల నలభై రోజులు ఏదైనా నలభై రోజులనేందుకు ఎందుకు ఉంటే మండల దీక్ష ఓ మండల దీక్ష ముందు అయినంతే ఓ నలభై రోజులు వాడేటప్పటికి మనకున్న రోగాన్ని తత్వాన్ని మారుస్తుంది ఆ రోగం ఇంకా ఆటోమేటిక్ గా జీవితంలో ఎప్పుడు రాదు మణిమంత్ర ఔషధ సిద్ధులు సమానం అన్నారు కనుక ఓ మండల దీక్ష చేసినట్టయితే ఈ లోపలనే వస్తాయి వీడు ఆవేదన బట్టి ముందు వస్తుంది మినిమం నలభై రోజులు అన్నాను అంచేత ఆటోమేటిక్గా వీడికి ఆవేదన పడినట్టే అప్లికేషన్ శాంక్షన్ అయిపోయింది అనుకోండి అమ్మవారి దగ్గర శాంక్షన్ లెటర్ వచ్చేసింది అనుకోండి వీటి ఆటోమేటిగా వీడికి ఆటోమేటిక్గా ఏదో ఉద్యోగం ఉందరా చేసుకుంటావా అని కేకేసి ఇస్తాడు కాకపోతే మన మానవ ప్రయత్నం కూడా అప్లికేషన్ పెట్టుకోవాల్సిన ధర్మం ఉంది అలాగే అమ్మవారి ఇస్తుంది కదా అని ఇంట్లో ఏదో సినిమాలోసి పెట్టినట్టుగా ఆఫ్టర్ వన్ ఇయర్ కింగ్ అనుకోకూడదు వీడు మానవ ప్రయత్నం చెయ్యాలి ఏదో ఆటోమేటిక్గా ఉద్యోగం వస్తుంది ఓకే నమస్తే